మనం పరాశర మతం, యవన మతం, జైమిని మతం గురించి తెలుసుకునే ముందు అసలు ఇవి భా ఇన్ని భాగాలు ఏ విధంగా వచ్చాయో జాతక ఫల భాగం ద్వారా మనం నేర్చుకుందాం. ఫలభాగంలో మామూలుగా మనం ఏం చూస్తాం? ద్వాదశ భావాలు, నవగ్రహాలు, వాని స్థితి, దృష్టి, అవస్థలు, సంయోగం, సమాగమం మొదలైన వాని ద్వారా జీవితంలో రాబోయే శుభాశుభాలను తెలపడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధానాల్లో ముఖ్యంగా మూడు పద్ధతులు ఉన్నాయి. అవే ఇవి: పరాశర మతం, యవన మతం, జైమిని మతం. ఈ ఈ పద్ధతుల ద్వారా మనం ఫలభాగం నేర్చుకుంటాం. వివిధ పద్ధతులు ఉంటాయి కదా, సో అది చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ పరాశర మతం గురించి తెలుసుకుందాం. మొదటిది పరాశర మతం. సో ఈ మతంలో మనం లగ్నం నుండి ద్వాదశ భావ ఫలాలు, దశాంతర్దశ ఫలాలు ప్రధానంగా ఉంటాయి. ద్వాదశ భావ ఫలాలు అంటే ఏంటిది? ఒకటి నుండి పన్నెండు వరకు గల ద్వాదశ భావ ఫలాలు. ఓకేనా? ద్వాదశం అంటే పన్నెండు కదా. పన్నెండు భావఫలాల గురించి ఇంకా దశ అంతర్దశ ఫలాల గురించి ఈ పరాశర మతంలో మనం నేర్చుకుంటాం. సో ఈ పరాశరుని గ్రంథం ఏంటంటే బృహత్ పరాశర హోర శాస్త్రం. ఇది బాగా నేర్చుకుంటే దీని గురించి మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం మామూలుగా నేర్చుకున్నాం కదా, ఆల్రెడీ భావఫలాలు నేర్చుకున్నాం, రాసుల గురించి నేర్చుకున్నాం, గ్రహాల గురించి, దశ అంతర్దశ గురించి నేర్చుకున్నాం. సో పరాశర మతం గురించి కొద్దిగా నేర్చుకున్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి యవన మతం. సో యవన మతంలో వచ్చేసి యవన దేశం నుండి వచ్చింది ఈ పద్ధతి అనేది, యవని దేశం నుండి వచ్చింది. దీనిలో ఆరు విధాల ఫల విచారణ ఉంది. ఓకే, ఫస్ట్ వచ్చేసి గ్రహజం, సెకండ్ వన్ భావజం, థర్డ్ వన్ రాశిజం, ఫోర్త్ వన్ గ్రహ భావజం, ఫిఫ్త్ గ్రహ రాశిజం, సిక్స్త్ వన్ గ్రహ యోగజం.
సో ఇక్కడ గ్రహజం అంటే ఏంటిది అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. గ్రహజం అంటే గ్రహ కారకత్వాల ఆధారంగా చెప్పే ఫలం అన్నమాట. సో గ్రహం ఆధారంగా మనం అంటే ఏ భావంలో ఉన్నది అని చూసి చెప్పేదే గ్రహజం అని అంటారు. ఓకేనా? అలాగే భావజం అంటే భావ కారకత్వాల ఆధారంగా చెప్పే ఫలం భావజం. అంటే గ్రహం ఏ భావంలో ఉంది, అది ఏం తెలుపుతుందని చెప్పేదే భావజం. మూడోది వచ్చేసి రాశిజం. రాశిజం అంటే ఏంది? రాసుల గుణ స్వరూపాలను బట్టి చెప్పే ఫలం రాశిజం. అంటే మేషరాశి తెలుసు కదా, రాసులు వాటి కారకత్వాలు, భావం కారకత్వాలు, గ్రహం కారకత్వాలు. సో ఇవి విడివిడిగా వాటి గురించి తెలుసుకొని చెప్పేదే ఈ గ్రహజం, భావజం, రాశిజం. రాశి కారకత్వాలను బట్టి అంటే మేషరాశి వాళ్ళు చురుకుగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు, తొందరపాటుతనం బాగుంటుంది, ఇలాంటివి అన్నమాట. వాటి ద్వారా చెప్పేదే రాశిజం అన్నమాట. సో గ్రహాలు తర్వాత గ్రహ భావజం. గ్రహ భావజం అంటే ఏంది? గ్రహాలు ఆయా భావాల్లో ఉన్నందువలన చెప్పే ఫలమే గ్రహ భావజం. అంటే గ్రహాలు ఏ భావంలో ఉంది, ఆ ఆ గ్రహ కారకత్వాలను ఆ భావాన్ని బట్టి చెప్పేదే గ్రహ భావజం అని అంటారు. ఓకేనా? గ్రహ రాశిజం నెక్స్ట్ అంటే గ్రహం ఏ రాశిలో పడ్డది, భావం కాకుండా ఏ రాశిలో ఉంది, ఆ రాశి కారకత్వాలు మళ్ళీ గ్రహం యొక్క గుణాలు వాటి కారకత్వాలను బట్టి చెప్పేదే ఈ గ్రహ రాశిజం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రెండు గ్రహాలు యోగం అంటే తెలుసు కదా. యోగం అంటే ఏంది? రెండు గ్రహాల కలయికని యోగము అంటారు. సో గ్రహాలు కలిసినందువలన చెప్పే ఫలమే గ్రహ యోగజం. అంతేనండి. ఇవన్నీ మనకు తెలుసు. యవన మతం ద్వారా కూడా కొంచెం పరాశర మతం తెలుసు మనకి, యవన మతం గురించి కూడా తెలుసు. ఓకేనా? సో ఈ యవన మతంలో ఇంకో పద్ధతి ఏముందంటే ఆయుర్దాయ సాధన చేసే పద్ధతి ఉందన్నమాట. అంటే పూర్ణాయుర్దాయం, మధ్యార్ధాయం, అల్పాయుర్దాయం మొదలైన విభజనలు చేసి వాటి ఆధారంగా దశలను నిర్ణయించే పద్ధతి ఈ యవన మతంలో చెప్పబడింది. ఇందులో దశ అంతర్దశలు ఎలా ఉన్నాయో ఇందులో వచ్చేసి పూర్ణాయుర్దాయం, మధ్యాయుర్దాయం, అల్పాయుర్దాయం అని విభజనలు చేసి దాని ఆధారంగా దశలను నిర్ణయిస్తారనమాట ఈ యవన మతంలో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం జైమిని మతం గురించి నేర్చుకుందాం.
ఇప్పుడు అర్థమైంది కదండి మామూలుగా, లేకపోతే బాక్స్ వేసి చెప్పాలా? తర్వాత ఇది ఇది అయిపోయాక టైం ఉంటే వీటికి రాశి చక్రం వేసి దాని ప్రకారంగా మీకు చెప్తాను, ఓకేనా? ఇక జైమిని మతం వచ్చేసి, సో ఈ జైమిని మతంలో రాశి రాశి దశలు, రాశి దృష్టులు, ఆరూఢ చక్రం, రాశి, హోర, ద్రేకాణం, మొదలైన షోడశ వర్గులు. షోడశ వర్గులు అంటే తెలుసు కదండి, అంటే డి వన్ డి టూ ఇట్లు ఉంటాయి కదా చార్ట్స్, అవి షోడశ వర్గులు. D seven, D nine, D ten. గ్రహాల బల నిరూపణ అంటే ఏ గ్రహం ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంటే బలంగా ఉంటుంది, ఉచ్చ స్థితిలో ఉంటే ఎలా ఉంటుంది, నీచ స్థితిలో ఉంటుంది, ఏ గ్రహంతో కలిసి ఉంటే ఎలా ఉంటుంది, లేదా ఏ భావంలో ఉంటే బలంగా ఉంటుంది అనేదే గ్రహాల బల నిరూపణ. బాలారిష్టం మొదలైన ఆయుర్దాయ పరిమితులు అన్నమాట. ఆయుర్దాయ పరిమితులు, దశ అంతర్దశలు. మీరు ఇక్కడి వరకు వచ్చిరంటే మీకు ఆల్రెడీ దశ తెలుసు, అంతర్దశ తెలుసు, అన్ని ఎగ్జాంపుల్స్తో సహా ఫస్ట్ నేను చెప్పాను. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ గురుదశ, దాంట్లో అంతర్దశ ఎలా ఉంటుంది, మళ్ళీ కుజదశ ఎలా ఉంటుంది, బుధ దశ, మళ్ళీ దాంట్లో అంతర్దశలు చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా మళ్ళీ అందులో ప్రాణదశ, సూక్ష్మ దశ ఇవన్నీ వస్తాయి కదా, అవి కూడా మీకు నెక్స్ట్ క్లాస్లో చెప్తాం. ప్రాణదశ, సూక్ష్మ దశ అని. అవి రావు అని చెప్తే వాటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఇందులో అష్టక వర్గులు, మళ్ళీ అష్టక వర్గులు కూడా మనం నేర్చుకుంటాము. మళ్ళీ రాజయోగాలు, పంచమహాపురుష యోగాలు నేర్చుకున్నాం కదా, అందులో భాగమే ఇది రాజయోగాలు. ద్వాదశ భావ ఫలాలు మొదలైన విషయాలు ఉన్నాయి. ఓకేనా? మళ్ళీ ఈ విభాగంలోనే తాజకం ఉంటుంది, నష్టజాతక ప్రశ్నలు కూడా ఉంటాయి, మొదలైనవి ఉన్నాయన్నమాట. నష్టజాతకం ప్రశ్న మొదలైనవి ఉంటాయి. సో ఈ తాజకం అంటే ఏం లేదండి, సంవత్సర ఫలాలు చెప్పడానికి ఉపయోగించే పద్ధతి ఈ తాజకం అన్నమాట. సంవత్సర ఫలాలు చెప్తారు కదా, దాని గురించి ఏది వాడేదే ఈ తాజక ప్రశ్న ఫలాలు. ఒక సంవత్సర ఫలాల గురించి చెప్పడానికి ఉపయోగించే పద్ధతే ఈ తాజకం. ఇందులో జన్మకుండలిలోని రవిస్ఫుటం ఆధారంగా చేసుకొని ఈ మనకు కావలసిన సంవత్సరానికి గ్రహస్థితిని చూసి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రవిస్ఫుటాన్ని ఆధారంగా చేసుకొని చెప్పేదే ఇది. సంవత్సరానికి కావలసినంత గ్రహస్థితిని చూసి ఈ ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ నష్టజాతకం అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉండదు కదండి పాపం కొంతమందికి. సో అది ప్రశ్న ద్వారా జాతకాన్ని సిద్ధం చేయడం. అంటే మీకు మ్యారేజ్ ఏ సంవత్సరంలో అయ్యింది, లేదా ఎప్పుడు అంటే కొంతమంది దసరా టైంలో పుట్టాను అని చెప్తారు కదా, లేదా దివాళీ టైంలో పుట్టాను. సో ఇలా మొదలైనవి చెప్పి, అంటే దివాళీ రోజు పుట్టాను, ఉగాది రోజు పుట్టింది, లేదా వినాయక చవితికి ఇలా ఇలా వాళ్ళకి తోచింది చెప్తారు కదా, దాని ఆధారంగా చేసుకొని చెప్పేదే ఈ నష్టజాతకం అన్నమాట. దాని ఓకేనా? నేను మీకు ఇది ఇదంతా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థమైంది కదండి. గ్రహజం అంటే భావజం, భావాన్ని గ్రహం ద్వారా తెలిపేదాన్ని గ్రహజం అంటారు, భావం ద్వారా తెలిపేదాన్ని భావం అంటారు, భావజం. రాశి ద్వారా తెలిపేదాన్ని రాశిజం అంటారు. గ్రహ భావజం అంటే రెండు కలిపి భావము గ్రహము, అంటే గ్రహం ఏ భావంలో పడిందో గ్రహం ఏ భావంలో పడిందో దాని ఆధారంగా చెప్పే ఫలాన్ని గ్రహ భావజం అంటారు. గ్రహ రాశిజం అంటే గ్రహం ఏ రాశిలో పడిందో దాన్ని ఆధారంగా చేసుకొని చెప్పే ఫలాన్ని గ్రహ రాశిజం అంటారు. గ్రహ యోగజం అంటే రెండు గ్రహాలు ఏ రాశిలో కానీ ఏ భావంలో కానీ ఇవన్నీ కలిపి చూసి చెప్పేదాన్ని గ్రహ యోగజం అని అంటారు. రెండు రెండు గ్రహాలు అనమాట, రెండు కానీ మూడు కానీ కొందరికి ఐదు ఉంటాయి ఒకటే భావంలో ఒకటే రాశిలో. సో దాన్ని బట్టి చెప్పేదాన్ని గ్రహ యోగజం అంటారు. సో సెపరేట్గా చూడాలి, మళ్ళీ ఇవన్నీ కలిపి చూడాలి. దీన్ని యవన మతం అని అంటారు. ఓకేనా? పరాశర మతం గురించి అయితే చెప్పాను మామూలుగా.
దశ అంతర్దశలు ఉంటాయి. ఇందులో భావ ద్వాదశ భావ ఫలాలు, దశ అంతర్దశలు, వీటిని ఆధారంగా చెప్పుకొని శాస్త్రాన్ని పరాశర మతం అని అంటారు. ఓకేనా? జైమిని మతం గురించి అయితే చెప్పాను నేను. దీనిలో రాశి దశలు ఉంటాయి, రాశి దృష్టులు ఉంటాయి, అంటే గ్రహాల దృష్టులు కూడా ఉంటాయి. ఆడు ఆరూఢ చక్రం ఉంటుంది, రాశి హోర ద్రేకాణం, షోడశ వర్గులు. సో ఇది ఇవన్నీ చేసి మనం చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందండి ఇవన్నీ. సో మా డి నైన్ షోడశ వర్గులు ఉంటాయి, మళ్ళీ అందులో డి నైన్, డి సెవెన్ అని, డి సిక్స్టీన్ అని ఇలా ఉంటాయి. సో ఇవన్నీ ఆధారం చేసుకొని చాలా కన్ఫ్యూజన్లో ఉంటుంది. అయినా కానీ మనం కన్ఫ్యూజన్ పడకుండా చేసుకోవాలి ఈ జైమిని మతం. సో మీకు ఏ మతం, యవన మతం నచ్చిందా, పరాశర మతం నచ్చిందా, జైమిని మతం నచ్చిందా, ఏది నచ్చిందో నాకు కమెంట్లో తెలుపగలరని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? సో నాకు మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. ధన్యవాదాలు.